శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి తన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎంతో మందికి జ్ఞానసిద్ధిని కలిగిస్తూ సనాతన ధర్మ పరిరక్షణకు ఇతోధికంగా సేవ చేస్తున్న పూజ్య గురువులు శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామిగారు. ఆదిపరాశక్తి పీఠం వ్యవస్థాపకులుగా, దశమహావిద్యల సిద్ధగురువుగా పేరుగాంచిన ఆయన అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ విశేషమైన సేవలు అందిస్తున్నారు. అలాగే గోసేవ, గో సంరక్షణ తదితర కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. దక్షిణ భారతదేశమంతటా కాలభైరవ స్వరూపంలో జోలెపట్టి మాతా భిక్షాందేహి అని ప్రతి గ్రామంలో భిక్షాటన చేస్తూ గ్రామదేవల విశిష్టతను, సనాతన ధర్మం వైభవాన్ని తెలియజెబుతూ ఒక మహా పుణ్యక్షేత్ర నిర్మాణం చెయ్యడానికి పరిశ్రమిస్తున్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో తన ఆదిపరాశక్తి క్షేత్రం కేంద్రంగా రోజూ వేలాది మందికి ఆధ్యాత్మికాంశాలపై అవగాహన కలిగిస్తున్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో నిత్య విద్యానంద భారతీ స్వామి చేస్తున్న సేవలు సదా శ్లాఘనీయం.